ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో వృషభ రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకోబోతున్నాం. ముందుగా వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం September పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీల యొక్క దినఫలాలు ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరికి విలువైనది దొరకబోతోంది. ఒంటరిగా వీడియో చూడండి, డబ్బు కంటే విలువైనది ఏది మీకు దొరకబోతోంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క వృషభ మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి number double nine eight nine seven nine four five six zero. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి వృషభ రాశి వ్యక్తులకు ఈ మూడు రోజుల దినఫలాలు కనిపిస్తున్నాయి.
మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు.
ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మీరు గనక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక వృషభ రాశి గురించి చూసుకుంటే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు వృషభ రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ఈ రాశి యొక్క వ్యక్తిత్వం అలాగే మనస్తత్వం మనం గమనించినట్లయితే అందంపై ఆకర్షణీయంగా కనిపించడంపై ఆంతిక ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ తెలివితేటలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా వృషభ రాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ జీవితంలో కొంతమంది వ్యక్తులను గుడ్డిగా నమ్మి మోసపోయే అవకాశాలు కూడా వీరి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తూ ఉంటాయి. జీవితంలో నిందలు ఆరోపణలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఎప్పుడూ కూడా మాటి మాటికి మీరు చెయ్యని తప్పులకి మీరు మాట పడాల్సిన పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. మీరు పనిచేసే చోట కావచ్చు, కుటుంబ సభ్యుల మధ్య కావచ్చు, బంధువుల మధ్య కావచ్చు, మీరు చెయ్యని తప్పులకి మీరు మాటలు పడాల్సిన పరిస్థితులు ఖచ్చితంగా మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి.
కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. ఒకరి గురించి మరొకరి దగ్గర ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రస్తావించకండి. ఇది మీ యొక్క జీవితంలో చాలా రకాల అనర్థాలను తెచ్చిపెట్టే అవకాశాలు చూపిస్తుంది. అలాగే వృషభ రాశి వారు ఎవరైనా సరే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీల యొక్క దినఫలాలు వృషభ రాశి వ్యక్తులను చూస్తే కనుక ఈ మూడు రోజుల దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతోంది. ఈ అవకాశం ఎటువంటిదంటే డబ్బు కంటే విలువైందని చెప్పుకోవచ్చు. అంటే ఈ యొక్క లైఫ్ టార్గెట్ అంటే ఒక జీవితానికి సంబంధించినటువంటి ఒక ఆశయాన్ని మీరు కలిగి ఉన్నారు. అంటే అది ఏ విధంగా అయినా కానీ సాధించాలి అనే పట్టుదలతో చాలా ఏళ్ళుగా ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతోంది. ఇది మీ దృష్టిలో డబ్బు కంటే చాలా విలువైనటువంటి అవకాశం. అంటే అది కెరియర్కి సంబంధించిన అవకాశం కావచ్చు, లేదా మీరు ఒక మంచి స్థానంలోకి ఎదగటం, లేదా మంచి గుర్తింపును దక్కించుకోవడం కావచ్చు, లేదా ఒక చక్కటి లైఫ్ పార్ట్నర్ మీ యొక్క జీవితంలోకి రావడం. ఇలా డబ్బు కంటే విలువైనటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతోంది. అది ఒకరితో బంధం ఏర్పడడం కానీ, కెరియర్ పరంగా ఒక అద్భుతమైన అవకాశం కానీ, లేదా మీ యొక్క లైఫ్ అంబిషన్ కానీ, ఇలా ఏదైనా డబ్బు కంటే విలువైంది మాత్రం మీకు దొరికే అవకాశాలు వృషభ రాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని అలాగే ఎంతో ఆనందాన్ని కలిగించేటువంటి అంశం అనే చెప్పుకోవచ్చు. వృషభ రాశి వ్యక్తులకు మిగిలిన అంశాల్లో చూసుకుంటే మిశ్రమంగా ఉన్నాయి ఫలితాలు. అయితే మూడు రోజుల దినఫలాల ప్రకారం గనక మనం ఇంకా చాలా లోతుగా గనక మనం చూసుకున్నట్లయితే కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఆ వ్యక్తి మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రనైతే పోషించబోతున్నారు. ఆ వ్యక్తి రాక మీ యొక్క జీవితంలో అనేక రకాల మార్పులని చేర్పులను తీసుకొస్తుంది. ఆ మార్పులు కూడా చాలా సానుకూలంగా ఉంటాయని చెప్పుకోవాలి. అలాగే వృషభ రాశికి చెందినటువంటి వ్యక్తులు గత కొద్ది కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో కూరుకుపోయి ఆ అప్పుల ఊబి నుండి బయటపడే మార్గం తెలియక మీరు మదన పడుతూ ఉన్నట్లయితే గనక ఆ అప్పుల ఊబి నుండి మీరు బయటపడడానికి భగవంతుడు చక్కటి పరిష్కారాన్ని మీకు చూపించబోతున్నాడు. ఇది మీ యొక్క జీవితంలో చాలా ఆశ్చర్యకరమైనటువంటి ఒక సంఘటన అని చెప్పుకోవచ్చు. అలాగే వృషభ రాశి వారు ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో ఏదైనా పని మొదలుపెట్టి ఆ పనిని పూర్తి చేయడంలో కొన్ని సమస్యలు వచ్చి ఆ పనిని మధ్యలో వదిలేసినట్లయితే ఈ మూడు రోజుల్లో పూర్తి చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే మూడు రోజుల దినఫలాల ప్రకారం బంధువుల్లో ఒక్కరితో మీకు ఇదివరకు ఏవైనా మనస్పర్ధలు వచ్చి ఉంటే కనుక వాటిని మీరు ఈ మూడు రోజుల్లో క్లియర్ చేసుకుంటారు. అంటే మధ్యవర్తుల ద్వారా కావచ్చు, ఇంకా ఇతరత్ర ఏ మార్గాల ద్వారా అయినా సరే బంధువుల్లో మీకు వచ్చినటువంటి మనస్పర్ధలను మీరు క్లియర్గా మీరు దూరం చేసుకునే అవకాశాలు అయితే ఈ మూడు రోజుల దినఫలాల్లో ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులకి జీవితంలో కనిపిస్తుంది. అయితే వృషభ రాశి వ్యాపారపరమైనటువంటి అంశాల విషయంలో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. కుల వృత్తులు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వృత్తి జీవితంలో మీకు ఒక సమస్య ఎదురవుతుంది. కానీ ఆ సమస్యకు మీరు ఖచ్చితంగా పరిష్కరించుకుంటారు. ఆ సమస్యను పరిష్కరించుకునే క్రమంలో కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది.
ఇది వరకు మీ యొక్క కుటుంబ సభ్యులు మీకు సపోర్ట్ చేయడం లేదని మీరు బాధపడుతున్నట్లయితే కనుక ఈ మూడు రోజుల్లో దినఫలాల ప్రకారం వారి నుండి మంచి మద్దతు మీకు లభించే అవకాశాలు కూడా ఖచ్చితంగా వృషభ రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు ఎవరైనా సరే చాలా కాలం నుండి విదేశాలకు వెళ్ళాలని, అక్కడ స్థిరపడాలని, అలాగే అక్కడ ఒక మంచి అవకాశం మీకు రావాలని, అక్కడ వ్యాపారాలు చేసుకోవాలని కానీ ఉద్యోగాలు చేసుకోవాలని కానీ మీరు భావిస్తున్నట్లయితే కనుక ఒక చక్కటి అవకాశం మీ ముందుకు వచ్చే పరిస్థితులు ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు జరగవచ్చు. కాబట్టి బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. చిన్న గొడవ కాస్త పెద్దగా ముదరకముందే ఆ గొడవను మధ్యలోనే ఆపేసినట్లయితే గొడవ తీవ్రత తగ్గిపోతుంది. కానీ మాట మాట అనుకుంటూ పోతే మాత్రం గొడవ తీవ్రత పెరిగి అది మీ యొక్క బంధాలపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు చూపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో వృషభ రాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే వృషభ రాశికి చెందినటువంటి వ్యక్తులకి స్నేహితుల వల్ల కూడా ఒక సమస్య ఎదురు కాబోతోంది. అంటే వారి నుండి ఎటువంటి సమస్య వస్తుందని మీరు కలలో కూడా ఊహించలేదు. మీరు కావాలని చేయకపోయినా సరే వారి నుండి ఒక సమస్య ఎదురయ్యే అవకాశాలు ఈ మూడు రోజుల దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. ఒకరికి సపోర్ట్ చేయాలన్న ఉద్దేశంతో మరొకరితో గొడవ పడ్డం, అలాగే ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఆ పని విషయంలో మీరు చాలా కాలంగా ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనుక ఆ సమస్యకు పరిష్కారాన్ని కూడా భగవంతుడు ఖచ్చితంగా మీకు చూపించబోతున్నాడని చెప్పుకోవాలి. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జీవితంలో మిశ్రమమైన ఫలితాలను చూస్తారు. ముఖ్యంగా డబ్బు కంటే విలువైంది ఒక అవకాశం కానీ, ఒక బంధం కానీ, లేదా మీ యొక్క జీవిత ఆశయం కానీ దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ మీకు అందే అవకాశాలు ఈ మూడు రోజుల దినఫలాలు కనిపిస్తున్నాయి. డబ్బు కంటే విలువైనది మీకు దక్కబోతోంది. అయితే ఈ యొక్క వృషభ రాశి వారు నిత్యం శని భగవానుని ఆరాధించాలి. శని భగవానుని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిందించకూడదు. శని ఆరాధన మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను తీసుకువస్తుంది. అలాగే ఆలయానికి వెళ్ళినప్పుడు శని భగవానుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఇది మంచి శుభప్రదమైన ఫలితాలను మీకు చూపిస్తుంది. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూడగలుగుతారు. మీ ఇంట్లో స్త్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. ఇలా చేయడం వల్ల మీరు మరెన్నో అత్యద్భుతమైన ఫలితాలను పొందుతారు అని చెప్పుకోవచ్చు. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు ప్రసాదిస్తాడు. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవు దానం చేయడం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుతారు. సో చూసారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీ యొక్క దినఫలాలు వృషభ రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి, డబ్బు కంటే విలువైంది ఏది మీకు దక్కపోతోంది, అలాగే మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరీ ముఖ్యంగా ఈ వీడియో అంటే వృషభ రాశి వారు ఎవరైనా మీకు తెలిసిన వారంటే వారికి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.